Vishakapatnam వాసుల దీర్ఘకాలిక కోరిక నెరవేరబోతోంది. ఆంధ్రప్రదేశ్కు మరో వెలుగు నింపే విశాఖ రైల్వే జోన్ అధికారికంగా ప్రారంభమైంది. విశాఖపట్నం కేంద్రంగా కొత్త రైల్వే జోన్ కొన్ని దశాబ్దాల కల, అది ఎట్టకేలకు సాకారమైంది. అనేక అడ్డంకుల్ని దాటిన ఈ జోన్కి ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా విశాఖలో శంకుస్థాపన జరిగింది. దక్షిణ కోస్తా రైల్వే పేరుతో కొత్త జోన్ ఏర్పాటుకు చాలా కాలం క్రితమే ప్రకటన వెలువడినా దీనిపై అడుగులు ముందుకు పడడానికి ఎక్కువ సమయమే పట్టింది. ఎట్టకేలకు జోన్కు శంకుస్థాపన జరగడంతో ఉత్తరాంధ్ర వాసుల ఆనందానికి అవధుల్లేవు.
ఆంధ్రప్రదేశ్ ప్రజల చిరకాల వాంఛ, చిరకాల కోరికైన విశాఖ రైల్వే జోన్ కల సాకారమైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖ పర్యటనలో భాగంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి ఆయన నాంది పలికారు. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు విశాఖ రైల్వే జోన్ కల సాకారమైంది. 2 లక్షల కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసేందుకు, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు జాతికి అంకితం చేసేందుకు ప్రధాని మోడీ విశాఖ వచ్చారు. అయితే ఆయన పర్యటన కూడా విజయవంతంగా ముగిసింది. అయితే ప్రధానంగా ఈ అభివృద్ధి కార్యక్రమంలో మనం చెప్పుకోవాల్సింది, ఎన్నో ఏళ్ళు బట్టి తెలుగు ప్రజలు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే ఎప్పటి నుంచో నిరీక్షణ కలిగి వెయిట్ చూస్తున్న విశాఖ రైల్వే జోన్ సంబంధించి ఆయన శంకుస్థాపన చేశారు. ఏదైతే 149 కోట్లు నిధులు ప్రత్యేకంగా రైల్వే జోన్ కార్యాలయానికి సంబంధించి ఆయన 149 కోట్లు ఆల్రెడీ గతంలోనే కేటాయించారు. ఏదైతే ఇప్పుడు రైల్వే జోన్ సంబంధించి శంకుస్థాపన చేశారో, ఇప్పుడు జోన్ సంబంధించి పనులు వేగవంతంగా ముందుకు సాగనున్నాయి. ఓవరాల్గా మనం చూస్తే ఎప్పటి నుంచో తెలుగు ప్రజలు ఈ రైల్వే జోన్ అంశం కోసం ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వంలో కూడా రైల్వే జోన్ మేము ప్రకటిస్తాం, రైల్వే జోన్ ఇస్తామని చెప్పి కేంద్రం ప్రకటించినప్పుడు కూడా గత ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళలేకపోయింది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ రైల్వే జోన్ అంశాన్ని ఒడివడిగా అడుగులు వేసేందుకు తీవ్రంగా కృషి చేశారు. ప్రధానంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే రైల్వే జోన్ అంశం కీలకంగా తీసుకున్నారు. ఖచ్చితంగా ఇది మన తెలుగు ప్రజల కోరిక, ప్రధానంగా ఏపీ ప్రజలు ఎప్పుడూ దీనికోసం నిరీక్షణ కలిగి ఉన్నారు. త్వరితగిన ఈ పనులు పూర్తయ్యేలాగా మనం కృషి చేయాలని చెప్పేసి ఈ అంశం మీద ఎన్నోసార్లు ఢిల్లీలో తిరిగారు. చివరికి ప్రధానిని విశాఖ తీసుకొచ్చి జోన్ సంబంధించి ఆ శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. దీనిపై విశాఖ ప్రజలు, ప్రథమంగా ఉత్తరాంధ్ర ప్రజలైతే ఎంతగానో ఆనందపడుతున్నారు. రైల్వే జోన్ రావడం ద్వారా ఎంతోమంది ఉపాధికి అవకాశం ఉంది. ప్రధానంగా యువతకి, ఆర్ఆర్బి ఎగ్జామ్ రాసిన విద్యార్థులు కావచ్చు, యువతకు కావచ్చు, ఉద్యోగ కల్పనకు జోన్ ఎంతో కీలకంగా మారనుంది. రైల్వే జోన్ రావడం వలన ఆ ప్రత్యేక రైళ్లు వేసుకునే అవకాశం ఉంటుంది. సీజన్ వారీగా మనం చూస్తే వేసవి కాలంలో కావచ్చు, లేదా పండుగ సీజన్లో ప్రత్యేక రైళ్లను నడపాలంటే జోన్ ఉండడం వల్ల ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వనరుల ప్రకారం కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. విద్యార్థులకి, యువతకి ఎంతగానో రైల్వే జోన్ వలన ఎన్నో ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో తెలుగు ప్రజలు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల చిరకాల కోరిక విశాఖ రైల్వే జోన్ అనేది. గతంలో ఎన్నో ఉద్యమాలు, వామపక్ష కార్మికులు, రైల్వే కార్మికులు, ప్రజలు, ప్రజా సంఘాలు ఎన్నో రకాలుగా ఈ రైల్వే జోన్ విశాఖ కేటాయించాలని ధర్నాలు, రాస్తారోకాలు, నిరాహార దీక్షలు కూడా చేశారు. ఏదైతే 2014లో రాష్ట్రం విడిపోయిన తరువాత అప్పటికి విశాఖకు రైల్వే జోన్ ఇస్తామని చెప్పేసి అప్పుడు తీర్మానం చేసినప్పటికి కూడా అది పూర్తి స్థాయిలో అడుగులు వేయలేదని మనం చెప్పుకోవచ్చు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రైల్వే జోన్ ఖచ్చితంగా వస్తుంది, త్వరితగిన మేము దాన్ని తెర మీదకి తెస్తామని చెప్పేసి ప్రకటించారు. అదే ఎత్తున కూటమి నాయకులైతే కృషి వలన ఈరోజు రైల్వే జోన్ కల సాకారమైంది. అయితే రైల్వే జోన్ శంకుస్థాపన అయితే జరిగింది, కానీ పనులు వేగవంతంగా జరగాలి. ఎందుకంటే దాని ద్వారానే ఉపాధి అవకాశాలు ఎన్నో కొత్త రైళ్లు వేసుకునే వెసులుబాటు ఉంటుందని చెప్పేసి స్థానికులు కోరుతున్నారు. దీనిపై స్థానికులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Camera person Ganesh, Durgaprasad, Mega9 TV, Visakha నుండి.